ఉన్నాడు. మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేస్తా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ధర్మశ్రీ అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు అన్న పక్కనే ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. మన గుర్తు అక్క, మన గుర్తు అవ్వా, మన గుర్తవ్వా ఇది. ఇక్కడ బా బ్లూ చీర కట్టుకున్నావా, ఇక్కడ మన గుర్తు ఫ్యాను. అక్క మన గుర్తు ఫ్యాను, అవ్వ మన గుర్తు ఫ్యాను, అన్న అక్కడ ఉన్న అన్నలో మన గుర్తు ఫ్యాను, తమ్ముళ్ళు మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? సింక్ లో ఉండాలి. అందరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఖచ్చితంగా వెయ్యాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాడు మీ బిడ్డ. అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క, అక్కడ బిల్డింగ్ల మీద ఉన్న అక్కలు మా గుర్తు ఫ్యాన్ అక్క, అన్న ఫ్యాన్ అన్న ఫ్యాన్ అమ్మ, ఫ్యాన్ అమ్మ.